అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ ఐదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి అష్టమి, నక్షత్రం ఆశ్లేష, కరణం భవ, పక్షం శుక్లపక్షం, యోగం వృద్ధి, రోజు సోమవారం. జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఈరోజు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడం మత్తు కలిగించే హార్డ్ డ్రింకులను తీసుకోవడానికి కూడా దారితీయవచ్చును. జాగ్రత్త వహించండి. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగల వారికి దూరంగా ఉండండి. ఈరోజు మీ సంబంధం సఫర్ అవుతుంది. మీరు చేసిన పనులకు మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చు, అది చిన్నదైనా సరే. ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. సన్నిహితులతో వివాదాలు సద్దుమణుగుతాయి. దూరపు బంధువుల నుండి కొంత కీలక సమాచారం సేకరిస్తారు. ఉద్యోగమున విధులు సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. కొత్త ఉద్యోగం కోరుకునే వారికి అనుకూలమైన రోజు కాదు. కానీ ఆ ఆశలైతే కోల్పోవలసిన అవసరం లేదు. ఎందుకంటే అవకాశాలు త్వరలోనే వస్తాయి. టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు ఈరోజు మానసిక ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు. వారు ప్రశాంతంగా ఉండాలి. లేనట్లయితే వారు తమ తోటి ఉద్యోగులతో గొడవలకు దిగవచ్చు. ఈరోజు విశ్వసనీయ షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు ఖాతాదారులు మార్కెట్ బ్రోకర్లకు కృతజ్ఞతలు తెలుపుతారు. వారు పెట్టుబడి నుండి వచ్చిన రాబడితో చాలా సంతోషంగా ఉంటారు.
మీ అవుట్డోర్ ట్రిప్ మీ ఆరోగ్యానికి మంచిది. మీరు మానసికంగా విశ్రాంతి తీసుకోవడానికి మరియు మీ మెంటల్ బ్యాలెన్స్ను పునరుద్ధరించడానికి కూడా మీకు సహాయపడుతుంది. ఈరోజు మీరు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం. కానీ ప్రేమ తాలూకా పార్వశ్యాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతాయి. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనున్నది. ఈరోజు వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. గృహ వాహన సంబంధిత క్రయ విక్రయాలలో అనుకూల ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి. ఈరోజు మీరు చాలా ఉద్వేగభరితంగా ఉంటారు. వివాహం కాని వారు ఈరోజు వ్యతిరేక లింగానికి చెందిన వారితో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వారితో అపార్థాలు చోటు చేసుకోవచ్చు. ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది. మెడికల్ ప్రాక్టీషనర్లకు ఒక అద్భుతమైన రోజు. వారు ఈరోజు తలపెట్టిన పనులను పెద్దగా శ్రమ లేకుండా పూర్తి చేస్తారు. ఈరోజు రాజకీయ నాయకులు ప్రభావవంతమైన వ్యక్తుల ద్వారా గుర్తించబడతారు. ఇది వారి కెరియర్కు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీరు పనిచేసే చోట మీ సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లోని పట్టించుకోనితనం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చును. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. ఈరోజు మీ కూతురు అనారోగ్యం మిమ్మల్ని మీ మూడ్ని కృంగదీస్తుంది. ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా, హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకు ఉన్న శక్తి ఏమంటే శక్తిని పునర్జీవింపచేయడంలో అమోఘమైనది. ఈరోజు మీ ప్రేమ జీవితంలో మీరు కోరుకున్న ఫలితాలు మీకు దక్కుతాయి. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటారన్న వాస్తవాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు ఓ చక్కని సర్ప్రైజ్ను అందుకోవచ్చు.
ఈరోజు మీరు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ముఖ్యమైన పనులందు ఆటంకములు కలిగిన సమయస్ఫూర్తితో పనులు పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో అకారణ వివాదములకు దూరంగా ఉండటం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలలో నష్ట సూచనలు ఉన్నాయి. ప్రయాణాలలో వాహన ఇబ్బందులు కలుగుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మీరు ఈరోజు పనిలో కొత్త వారిని కలవవచ్చు మరియు మీ జీవితం వికసిస్తుంది. ఈరోజు మీ ప్రయాణంలో చిన్న చిన్న సమస్యలు పెరుగుతాయి. దీనితో మీ రోజంతా కూడా ఏ పని చేయకుండా ఉండిపోతారు. ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వారు ఈ అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవలసి ఉంటుంది. సీనియర్ న్యాయవాదులు న్యాయ వ్యవస్థలోని గౌరవప్రదమైన పదవులకు అధ్యక్షుడిగా ఎన్నుకోవచ్చు. ఈరోజు విద్యార్థులు అతిగా ఆత్మవిశ్వాసం ప్రదర్శించరాదు. కొన్ని వ్యక్తిగత సమస్యలు వారి చదువుకు ఆటంకం కలిగించవచ్చు. ఆటలాడేవారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన కాల్ లెటర్ లేదా ఇంటర్వ్యూ లెటర్ పొందవచ్చు. ఆటల్లో వారికి ఉండే ప్రతిభ కారణంగా వారు దీనిని పొందుతారు. మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది. వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు. విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు. వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలైతే ఈరోజు లభిస్తాయి. ఈరోజు మీకు స్థిరాస్తి లాభమైతే కలుగుతుంది. చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు. వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు. దైవారాధన వలన శుభ ఫలితాలైతే కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసనైతే కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్నైతే గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఓటమి ఈరోజు మీ వెనుకనే ఉంటుంది. కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఆఫీస్లో ఈ రోజంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరించనున్నది. మీ రోజును బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలనైతే మరుగుపరుస్తారు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చి మంచి ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన మరియు తీయని పసుపు బియ్యాన్ని పంపిణీ చేయండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.